శంకర్ చరణ్ కాంబినేషన్లో వస్తున్న game changer సినిమాకు ఎట్టకేలకు లైన్ క్లియర్ అయింది. దీనికి కారణం భారతీయుడు టూ సినిమా షూటింగ్ కొలిక్కి రావడమే. కమల్ హాసన్ హీరోగా శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న భారతీయుడు టూ సినిమాకు సంబంధించి చెన్నైలో కొన్ని వారాలుగా కీలకమైన షెడ్యూల్ నడుస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా ఆ షెడ్యూల్ పూర్తయింది. దీంతో భారతీయుడు టూ సినిమాకు సంబంధించి తొంభై ఐదు శాతం షూటింగ్ పూర్తయినట్టు మేకర్స్ ప్రకటించారు. ఓ పాటకు సంబంధించిన కొంత పోర్షన్ మాత్రం పెండింగ్లో ఉంది. దాన్ని ఈ నెలలో పూర్తి చేస్తారు. భారతీయుడు టూ కొలిక్కి రావడంతో game changer పై దృష్టి పెట్టాడు శంకర్. ఈ నెలలో game changer మేజర్ షూట్ పూర్తి చేసేందుకు రెడీ అవుతున్నాడు. ఈ నెలాఖరుకు సినిమాకు సంబంధించి ఓ సాంగ్ మినహా టోటల్ షూట్ పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ నెలలో భారతీయుడు టూ, ఫిబ్రవరిలో game changer సినిమాల షూటింగ్ను పూర్తి చేయాలనేది శంకర్ టార్గెట్. ఆ తర్వాత రెండు సినిమాల పోస్ట్ ప్రొడక్షన్ పనులు ఊపందుకుంటాయి. game changer సినిమాను సెప్టెంబర్లో విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దిల్ రాజు నిర్మిస్తున్న ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తోంది. తమన్ ఈ సినిమాకు సంగీతం అందిస్తున్నాడు.